एक दुष्प्रचारम आपणे पर कररे छ। ఇది ఎంతవరకు కరెక్ట్? हनु कदना सांभळेवाळेन काई लागेची, अरे, कत्त देखो तो गोरभाई सरपंचलु, ఎంపీటీసీలు, వివిధ పోస్టులు, చాలా పెద్ద పోస్టులేमा చాకచక్యంగా वाते करे, కొంత నౌకరీमा కొంత ముందు दिकारे, एसे देखतानी सहिंचरे कोनी समाजम। समाजमा कुण कतो से कोनी। కొన్ని సెక్షన్స్, కోయ గోండుमा కొన్ని సెక్షన్స్। ఇది సహించని వాళ్ళు से काई भळतानी काई कररे केची कतो, గిరిజన జాబితా నుండి లంబాడీలను తొలగించాలి. తొలగించాలంటే డైరెక్ట్ తొలగించమని అంటే काडेनी. కాబట్టి काई केणो? अरे, ये असल गिरिजनलोच कोनी, ये अत्तेर आदमीच कोनी, ये अत्तेर आदमीच कोनी, ये कत्तिको महाराष्ट्रती, ओड कत्ति कत्तिको आतानी अत भरागे से। वोई कन्ना भरागे, 76 తర్వాత से आये, ये रिजर्वेशन भळेजेर पच आये कन केयानी, वो एक दुष्प्रचारम। असल अतरा आदमी छेई छाये, से रिजर्वेशन भळेजेर पच जे आतानी से भरागे अत से खाजारे। केयानी बट्टा गालसी मुंबर मनक्यावर फेंकदन काई कस देखले शास्त्रम। నిరాధారమైనటువంటి ఆరోపణలు आपणे पर कररे। एन तिप्पिगोटेर अवसरम आपणेन सेन छ, आपणेन भी कळणो। निजंगा आपण बाटी आये के? निजंगा उंदुर खाजारे छा के, केरी आपण खाजारे छा के? आपणेन भी कळणो। तो भियाओ, చాలా స్పష్టంగా काई केची कतो, उंदुर आरोपणमा पस छेनी, ఆధారాలు छेनी, उसे తప్పుడు వాదన। ఎక్క స్పష్టంగా आपणेन कळेर विषयम काई छ कतो, स्वतंत्रम आयजेर आंगे ये देशमा छ जणो, ये राष्ट्रमा छ जणो వివిధ కులాలు, తెగలేర్ పరిస్థితి काई, स्वतंत्रम आयजेर पच्चे, राज्యాంగం ఏర్పడేजेर पच्चे आपणो परिस्थिति काई करणो अत చర్చాంశం। कत्ती भी అసలు आपणे राज्యాంగమే छेनी, गवर्नमेंट छेनी, ये देशमा आंगेर विषयम केन అసలు जना कुण सदवे, जना कुण कतरे, जना बंचरो कष्टम जना, మనిషి వలసవాది బేసిక్గా मनक्या करणो एक जाग कुणी भी रेणी, कत्ती भी एक जाग हुएणो कुणी रेणी, बंचेर वासु, मनगोड़ा वासु, अति एक जाग ते एक जाग जावे। हनु तेगल कतरायको तेगल एक जाग ते एक जाग जायर परिस्थिति जना रे। కాలక్రమేణా కొంత आपणे सदवताणी కొంత ఎదుగుదల आवजेर पच्चे एक స్థిర నివాసం ఏర్పడేర్ అవకాశం వచ్చు। మనిషి మనుగడ కోసం हनु ऊज काम करे, कुणसी जीवी ऊज करे, अत्त तिंडी नहीं मळे, अत्त ऊज डगर जावे, पक्षुలు ऊज करे, जीवी कणो आदमी बंचेर सारू एक जागा ते एक जागा जावे। हनु से ये देशमा छ जणो से हनु जामिले जणो। वो क्रममे ప్రతి ఒక్కడు కూడా మనుగడ కోసం ఒక దగ్గర నుండి ఒక దగ్గర आयजणो आदमी। वो क्रమమే आपण भी कनाई 1000 हेट आमेले विया आपण, 1000 సంవత్సరాల हेट आपण आमेले विया। तो वो उंदुर काई వాదన केची कतो, అసలు వీళ్ళు గిరిజనులు అయితే 1950లో మనకు రాజ్యాంగ రచన జరిగింది కదా, రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కదా, మరి అప్పుడు ఎందుకు వీళ్ళు వీళ్ళని కలపలేదు?
उंदुर प्रधान आरोपण कांई केचुको, 50 कसन भेळे कोनी इंदुने। 50లో, 1950లో భారత ఆనాటి ప్రభుత్వం గుర్తించిన తెగలే ఎస్టీ తెగలు. అసలు అప్పుడు లేరు వీళ్ళు, వీళ్ళు ఇక్కడ మన రాష్ట్రంలో లేరు వీళ్ళు. కాబట్టి వీళ్ళు దీని కిందికి రారు అనేది తప్పు. వాళ్ళు వాదించే వాదన తప్పు. ఎట్లా తప్పు? आपणेन అందుబాటులో ఉన్న రికార్డ్స్ कांई केरीच कतको, 1931, 41 నిజాం సదా శాంపిల్ సర్వే जना करायो कतो జనాభా లెక్కలు करायो। कुणसी నియంతృత్వ राज्यम रतो ये ओर పరిపాలనमा कांई छे, केर बाधा कांई छे कणो कळावच कुणसी राज्यमे होतई। तो 31मा, 41मा, 31मा सुमाరు 3 లక్షలు आपण गोरेर జనాభా एक సపరేట్గా देखाड़ मेलेच। ओर पछ 10 वर्षेर पछ 41मा भी सुमाరు 4 లక్షల ऊपर आपणेन देखाड़ मेलेच। 41 తర్వాత 51 आपण एवरी प्रति 10 इयर्स एकोणा करणो। कच्छौ। అయితే 31లో నిజాం సర్కారు ఒక శాంపిల్ జనాభా సేకరణ, జనాభా లెక్కలు నిర్వహించిండు. అందులో 31లో మన జనాభా బంజారా, లంబాడి అని చూపిస్తూ సపరేట్గా ఓ 3 లక్షల పైన అనేది ఒకటి నిజాం ప్రభుత్వం చూపిస్తుంది. తర్వాత ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జరిగే లెక్కలు కాబట్టి 41లో కూడా ఒకసారి సర్వే జరిగింది. సర్వే జనాభా లెక్కల సేకరణ జరిగింది. జరిగినప్పుడు మన జనాభాను కూడా సపరేట్ కాలం ఉంటుంది, లంబాడి బంజారాలని సపరేట్ కాలం ఉంటుంది, ఆ పట్టికలో ఉంటుంది. దాంట్లో 4 లక్షల చిల్లర అని మన జనాభా అని చెప్పి అలా పట్టికలో చూపిస్తుంది. అంటే 41లో తెలంగాణ రాష్ట్రాన్ని పాలించేటువంటి నిజాం సర్కారే మనల్ని, మన జనాభాని, మనము గిరిజన తెగలని మనల్ని గుర్తించి మన జనాభాకు అనుగుణంగా, మనకు ఆనాటి పరిస్థితులకు అనుకూలంగా కొన్ని పనులు చేశాడు. కొన్ని మనకు వ్యతిరేక పనులు చేయొచ్చు కాక, కానీ మనకు కొన్ని పనులు కూడా చేశాడు. ఏ విధంగా అంటే మనల్ని ఎస్టీలుగా గుర్తించి వీళ్ళు ఎస్టీ తెగకు చెందిన వాళ్ళని ఆ రోజు లెక్కలు చూపించాడు, మనకు కొన్ని పనులు చేశాడు. మళ్ళీ 51లో జరగవలసి ఉండే, 51లో ఎందుకు జరగలేదు? అప్పటికే 48లోనే మనకు తెలంగాణ స్వతంత్రం వచ్చింది. 47లో దేశం మొత్తానికి వస్తే 48లో మాత్రం మన తెలంగాణకు వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇక్కడ పాలన వేరు. ఇక్కడ నిజాం గవర్నమెంట్ ఉండే. ఇది భారతదేశంలో భాగం కాదు తెలంగాణ. హైదరాబాద్ సంస్థానము భారతదేశంలో భాగం కాదు. ఇది సపరేట్ దేశంగా ఉన్నది. కాబట్టి ఇది ఈ యూనియన్ దేశంలో, ఈ దేశంలో కలవాలా వద్దా అనేది తర్జన భర్జనలో ఇక్కడ ఒక సాయుధ పోరాటం జరుగుతూ ఉంది. అది మాకు సపరేట్ దేశమే కావాలి, మాకు మొత్తము ఈ విముక్తి కావాలంటే భూమి మొత్తం పంపకం జరగాలని సాయుధ పోరాటం 48, 49 వరకు కూడా ఇక్కడ జరిగింది. కాబట్టి ఫోర్స్‌ఫుల్‌గా మనల్ని 48లో కలిపారు భారతదేశంలో. 48లో కలిపేటప్పుడు అప్పటికి నిజాం గవర్నమెంట్ పోయింది కాబట్టి 51లో జరగవలసిన జనాభా లెక్కలు జరగలేదు. అప్పటి వరకు అందుబాటులో ఉన్నటువంటి రికార్డు బేసిస్ మీద, ఆ రోజు ఉన్నటువంటి రికార్డు బేసిస్ మీద అనామతుగా ఎవరు కొన్ని సెక్షన్స్‌ని షెడ్యూల్ తెగలని, కొన్ని సెక్షన్స్‌ని షెడ్యూల్ క్యాస్ట్స్ అని ఆ రోజు అందుబాటులో ఉన్న వాటిని మాత్రమే తీసుకొని 1956లో ఆ జాబితా రూపొందించడం జరిగింది. అంటే మనం ఆ రోజు మనం ఎందుకు రాలేదు అంటే మనల్ని రికమెండ్ చేయలేదు ఇక్కడ. మనల్ని ఈ ప్రాంతంలో వీళ్ళు కూడా గిరిజన జాతికి చెందిన వాళ్ళని వాళ్ళు మిస్ చేశారు. 1950లో మిస్ చేశారు. మన వైపున కూడా మన తరపున మాట్లాడే నాదుడే లేడు ఆ రోజు. తెలంగాణలో ఉన్న లంబాడీల తరపున, "అరే భయ్, మేము ఎస్టీలమరా నాయనా, మేము ఎస్టీలమని" చెప్పి ఆ రోజు మనకున్నటువంటి ఆ అవగాహన కానివ్వండి, విద్యాపరమైనటువంటి అండర్స్టాండింగ్ అంటే మనకు లేదు కాబట్టి, మన తరపున బలంగా చెప్పేవాళ్ళు లేడు కాబట్టి మన 1950లో దాన్ని మనల్ని మిస్ చేశారు. ఇది మిస్ చేసిన అనే విషయాన్ని కొంతకాలంగా మన వాళ్ళు తెలుసుకున్నారు. ఎవరైతే భారత యూనియన్లో మంత్రివర్గంలో ఉన్నారో వాళ్ళు కూడా ఆ రోజు పార్లమెంట్లో కూడా చెప్పారు. ఏమని? ఇప్పుడు మేము తీసుకున్నటువంటి ఎస్సీల జనాభా, ఎస్సీ కులాలు ఎన్ని, ఎస్టీ తెగలు ఎన్ని అనే విషయాన్ని ఇది అందుబాటులో ఉన్న వాటినే తీసుకున్నాం. ఇది సరైనటువంటి, ఇది పట్టిక కాదు, ఇది దీన్ని చాలా చాలా వాటిని ఇంకా మనం చేర్చవలసి ఉన్నది అని చెప్పి ఆనాడు పార్లమెంట్లో జరిగినటువంటి చర్చల్లో కూడా వాళ్ళు దీన్ని అంగీకరించడం జరిగింది. దాని తర్వాత 1956లో కూడా మన మీద, అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు ఎవరు, ఎస్సీలు జనాభా ఎంత, ఎస్టీల జనాభా ఎంత లెక్క వేయాలని చెప్పేసి, అదేవిధంగా ఇంకెవరన్నా ఎస్సీ వాళ్ళు మిస్ అయ్యారా, ఎస్టీ వాళ్ళు మిస్ అయ్యారా అనే దాని మీద ఒక కమిటీ వచ్చింది. అప్పటికే పొట్టి శ్రీరాములు అంటే ఆయన అక్కడ ఆంధ్రలో భాషా సంయుక్త రాష్ట్రాలు అంటూ ఒకటి కావాలి అని చెప్పి ఆయన ఉద్యమం చేస్తున్నాడు. మిగతా ఉత్తరాదిన కూడా హిందీ మాట్లాడే వాళ్ళు అంతా ఒక పక్కన, మరాఠీ మాట్లాడే వాళ్ళు ఒక స్టేటు, తెలుగు మాట్లాడే వాళ్ళు ఒక స్టేటు, తర్వాత మలయాళం మాట్లాడే వాళ్ళకు ఒక స్టేట్ కావాలి, భాషలు ఏ భాష మాట్లాడే వాళ్ళకు ఆ స్టేట్ కావాలని ఆ ఉద్యమం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో 1956లో మనల్ని కూడా అందులో చేర్చేటువంటి మన పోరాటాన్ని పక్కకు పోయింది. అప్పుడు కూడా మనల్ని మిస్ చేశారు. దాంట్లో భాగంగా మనము మద్రాసు ప్రావిన్స్లో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతాన్ని తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానాన్ని ఒకటి చేసి ఒక రాష్ట్రంగా చేశారు.
దాని తర్వాత మళ్ళీ 69లో ఈ దేశంలో ఎస్టీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది అనేటువంటి మళ్ళీ తెలుసుకోవాలి. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభాను మనం గణించినట్లుగానే ఎస్సీ ఎస్టీల జనాభా ఖచ్చితంగా తెలియాలి. ఎందుకంటే రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కరు ఒకటే చెప్పాడు, వాళ్ళ జనాభా అనుసరించి, వాళ్ళ పర్సంటేజ్ అనుసరించి వాళ్ళకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, వాళ్ళకు విద్య అందించాలి, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళకు రాజకీయ అవకాశాలు ఇవ్వాలని రాజ్యాంగంలో ఉంది. కాబట్టి ఆనాడు 10 సంవత్సరాల కోసమే నిర్దేశించిన రిజర్వేషన్లు ఇంకా కొనసాగుతున్నాయి. కాబట్టి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వీళ్ళను ఎస్సీ ఎస్టీ జాబితాలో ఉంచాలనా, ఈ రిజర్వేషన్లు ఎత్తివేయాలనా అనే చర్చ వస్తుందన్నమాట. ఎత్తివేయాలా, కొనసాగించాలా అనే అంశం మనం తెలియాలంటే మళ్ళీ దాని మీద ఒక కమిటీ వస్తుంది. కమిటీ వచ్చి ఆ కమిటీ రిపోర్ట్ ఏమిస్తుందంటే, ఇంకా వీళ్ళ సామాజిక ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఇంకా 10 ఏండ్లు వీళ్ళను రిజర్వేషన్ జాబితాలో కొనసాగించాలని ఆ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. ఆ ఇచ్చే క్రమంలో అప్పటికి మన తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం అప్పటికే స్టార్ట్ అయి ఉన్నది. ఏమని? మనం సమైక్య రాష్ట్రంలో వచ్చినప్పుడు మన సోదరులే, మన వాళ్ళే ఎస్టీ జాబితాలో ఉన్నారు. సుగాలి అనేటువంటి కమ్యూనిటీ, అది బంజారా కమ్యూనిటీ. మనల్ని లంబాడి అని ఎలాగంటారో తెలంగాణలో, ఆంధ్రలో సుగాలీలు అంటారు. సుగాలి అంటే అది కూడా బంజారా కమ్యూనిటీ. వాళ్ళు మాట్లాడే భాష కూడా ఇదే గోర్బోలి భాష. వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ పండుగలు అన్నీ కూడా బంజారా వంశానికి ఉన్నటువంటి అన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి. మనకి ఎలాగైతే ఉన్నామో వాళ్ళకి అలాగ ఉంటాయి. కాబట్టి మన తెగ పేరే వేరు కానీ మన జీవనం అంతా ఒకటే అని చెప్పేసి 1969, 65 ప్రాంతంలో, 65, 69 మధ్యలో సమైక్య రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ తప్పును సరిచేయాలని చెప్పేసి అప్పుడు ఉద్యమం స్టార్ట్ అయింది. ఎప్పుడు? 1965, 69 ప్రాంతంలో. ఎందుకు స్టార్ట్ అయిందంటే, అరే మా వాళ్ళే ఒక పక్క ఎస్టీలు ఉన్నారు, మేమెందుకు ఎస్టీలు కావద్దని చెప్పేసి ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. దాన్ని ముఖ్యంగా ఎవరు చాలామంది పోరాటం చేసినప్పటికీ మన ప్రాంతం ముద్దుబిడ్డ, మన లంబాడి జాతి మహాత్ముడు ధరావత్ రవీంద్ర నాయక్ అనేటువంటి ఆ వ్యక్తి మీకు అందరికీ తెలుసు. ఆ వ్యక్తికి జరిగిన అన్యాయాన్ని, ఆయనకేం అన్యాయం జరిగింది మీకు తెలుసా ఎవరికైనా? తెలియదు. ఇగో ఆయన సహచరుడు ఇక్కడే కూర్చున్నాడు. ఎవరు? మూడు లక్ష్మణ్ నాయకు, ధర్మాపురము వాస్తవ్యులు, ఇక్కడే కూర్చున్నాడు. మన రవీంద్ర నాయక్ గారికి ముఖ్య అనుచరుడు. ఆయన పోరాటంలోనూ, ఆయన కష్టాల్లో, నష్టాల్లో మొత్తం ఇప్పటివరకు ఆయన బతికి ఉన్నాడంటే ఆయనతో ఉన్నాడు.
ఆయన ఇప్పటికి పోరాడుతూనే ఉన్నాడు, ఈయన ఇప్పటికి పోరాడుతూనే ఉన్నాడు. ఆయనకు మెడికల్ సీటు తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ సీట్ అలాట్ అయితే వెంటనే అతని సీట్ను నువ్వు ఎస్టీ కాదని తీయించేసిర్రు. ఎవరు తీయించేసిర్రు అంటే ఎవరు పడనోళ్ళు. అరే భయ్, నువ్వు ఇక్కడ ఎస్టీ అని క్లెయిమ్ చేస్తున్నావు, నువ్వు తెలంగాణలో ఎస్టీ కాదు కదా, నువ్వు బీసీ కిందికి వస్తావు కదా, బీసీఏ కిందికి వస్తావని ఆయన సీట్ను తీయించేసిర్రు. అప్పుడు నవ యువకుడు రవీంద్ర నాయక్, అరే ఇదేంది భయ్, నా సోదరునికి డిటి నాయక్ మంచి సీట్ వస్తుంది, ఆయన కావాల్సిన కోర్స్ వస్తుంది, నాకు రవీంద్ర నాయక్ ఎందుకు రాదు, ఇది ఎక్కడ అన్యాయం ఒకటే రాష్ట్రంలో అని చెప్పేసి ఆయన మొదలుపెట్టిన ఉద్యమం ఇవాళ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా జాతిని మొత్తం సమీకరించి ఏకం చేసి చైతన్యం చేసి ఆనాడు ఉన్న ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని మెప్పించి మనల్ని అందరినీ కూడా 76లో జరిగినటువంటి ఎస్సీ ఎస్టీల ఏమంటారు దాన్ని, మళ్ళీ కొత్తగా కొన్ని తెగల్ని కొన్ని కులాల్ని కలిపే విషయంలో ఒక కొత్త కమిటీ వచ్చింది. ఆ సంవత్సరంలో భారతదేశం మొత్తంగా వచ్చింది, మన తెలంగాణ కోసమే కాదు. తొమ్మిది రాష్ట్రాల్లో ఒక డిమాండ్ ఉండే, మా కులాల్ని ఎస్టీలో కలపాలి, మా తెగల్ని ఎస్టీలో కలపాలని ఒక పెద్ద డిమాండ్ ఉండే. తెలంగాణలో కూడా రవీంద్ర నాయక్ గారి ఆధ్వర్యంలో జరిగిన పోరాటం ఇది కూడా ప్రభుత్వం వద్ద పరిశీలనలో ఉండే అప్పటికే. కాబట్టి వీటన్నిటి మీద స్టడీ చేయడానికి ఆ రోజు జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేసిండ్రు. ఆ కమిటీ వచ్చి మొత్తం పరిశీలన చేసింది. మిగతా రాష్ట్రాల లాగానే వీళ్ళు కూడా ఎస్టీలుగా వీళ్ళను గుర్తించాలని చెప్పి ఆ కమిటీ రికమెండ్ చేసింది. ఇందిరాగాంధీ ఆ మహనీయురాలు దయ వల్ల మనం అందరం కూడా 1976లో మనం ఎస్టీ జాబితాలోకి వచ్చాం. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే 1931, 1941లో మన జనాభా, లంబాడ జనాభా అనామతిగా చూపించారు. వీళ్ళు ఆదివాసులు ఏమంటారంటే, కోయగోండ్లు ఏమంటారంటే, 76 తర్వాత కుప్పలు తెప్పలు కుప్పలు తెప్పలు వచ్చారన్నారు. ఇక్కడ 41 తర్వాత ఎస్సీలు ఎంత జనాభా, ఎస్టీలు ఎంత జనాభా అనేది మాత్రమే భారతదేశంలో లెక్కలు తేలినాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లెక్కలు తేలినాయి. మనం అప్పటికి మనము ఎస్టీ తెగల్లో మిస్ అయినాం కాబట్టి మన జనాభా ఎస్టీ జనాభాలో కానీ ఎస్సీ జనాభాలో కానీ కనిపించదు. మనము 50 నుండి 76 వరకు మనము మన జనాభా ఎంతో కూడా ప్రభుత్వం వద్ద లేదు. మనం జనాభా లెక్కలో రాము. అప్పటికి ఎస్సీల జనాభా, ఎస్టీల జనాభా పక్క లెక్కలు తేల్చేవాళ్ళు. తర్వాత తర్వాత కాలం గడుస్తూ ఉంటే బీసీల జనాభా కూడా ఇప్పుడు లెక్కిస్తున్నారు. అంటే మన జనాభా అప్పటికి ఎస్టీ జనాభా ఎంతో ప్రభుత్వం వద్ద ఉంది, కానీ మొత్తం టోటల్ ఎస్టీ జనాభా మనల్ని కలుపుకొని ఎంత ఉందనేది ప్రభుత్వం వద్ద లేదు. అంటే వాళ్ళు చెప్తున్నట్లుగా 76 తర్వాత ఎప్పుడు జరిగింది మన జనాభా లెక్కలు? 1981లో జరిగింది. మీరు గుర్తుపెట్టుకోండి, మనం 76లో ఎస్టీలోకి వచ్చినాము, 81లో భారతదేశ వ్యాప్తంగా జనాభా లెక్కలు జరిగినాయి. అంటే 76లో మనం ఎస్టీలోకి చేరినాం కాబట్టి 81లో మన జనాభా ఎంత అనేది తేలింది. ఎందుకంటే మనం కొత్తగా చేరినాం కాబట్టి. అంతకు ముందున్న ఆంధ్ర, తెలంగాణలో కొంత ఆదివాసులను కలుపుకొని ఉన్న జనాభాకి మన జనాభా యాడ్ అయ్యి వాస్తవిక జనాభా అనేది తెలిసింది. ఒకటేసారి అరే ఇంత ఎట్లా పెరుగుతుంది? అరే అసలు మనం ఎస్టీలో లేనే లేము కదా. 81లో జరిగినటువంటి జనాభా లెక్కల ఆధారంగా మనల్ని కలిపిరు కాబట్టి మన జనాభా పెరుగుతుంది. మీరు 31లో 3 లక్షలు ఉన్నారు, 41లో 4 లక్షలు ఉన్నారు, 81లో ఇంత జనాభా ఎట్లా పెరుగుతుంది? 41, 51, 61, 71, 40 సంవత్సరాల తర్వాత మనుషులు జనాభా పెరగదా? భారతదేశం స్వతంత్రం వచ్చినప్పుడు 25 కోట్ల జనాభా ఉండే, ఈరోజు 150 కోట్లు. అందరం మనం కన్నాం అందరినీ, మన జనాభా పెరగదా? ఆ రేషియో మీద జనాభా పెరుగుదల అనేది ఆ రోజు ఉన్నటువంటి సైన్స్ ప్రకారంగా, ఆ రోజు ఉన్నటువంటి విద్య, ఆరోగ్యపరమైనటువంటి వాటి మీద ఆధారపడి జనాభా లెక్కలు, జనాభా పెరగడమో తగ్గడమో జరుగుతుంది. 81 తర్వాత జరిగినటువంటి అన్ని జనాభా లెక్కల్లో మనం ఉన్నాం. అప్పటికి కూడా మన జనాభా ఇంకా క్లారిటీగా రాలేదు. కాబట్టి వీళ్ళు ఏమంటారంటే 81లో 76లో వీళ్ళని చేరిస్తే 76 తర్వాత వీళ్ళు కుప్పలు తెప్పలుగా మహారాష్ట్ర నుండి వలస వచ్చిర్రు వీళ్ళని అంటారు. ఇది తప్పుడు వాదన, ఇది చాలా తప్పుడు వాదన. ఎట్లా మన వాళ్ళు అప్పటి వరకు జనాభా లెక్కలే లేవు కాబట్టి మన జనాభా పెరిగిన దాన్ని బట్టి వీళ్ళంతా అటు నుండి వచ్చినట్టు. ఇది తప్పుడు వాదన. 2011 వరకు జరిగినటువంటి లెక్కలు ఏదైతే ఉన్నదో 32 లక్షల జనాభాలో 22 లక్షల జనాభా అనేది మనది ఎంత చూపిస్తుందో అదే వాస్తవిక జనాభా. వీళ్ళు చెప్తున్నట్లుగా మేము ఆదిలాబాదు మొత్తం తిరిగాము, నేను జయసింగ్ రాథోడ్ మేము ఉద్యమిస్తున్న క్రమంలో ముఖ్యంగా వాళ్ళ వాదన ఏంటంటే ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం వలసలు ఉన్నాయని. ఆదిలాబాద్ జిల్లాలో మహారాష్ట్ర నుండి వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. ఒకళ్ళిద్దరు ఎవరైనా ఉంటే వాళ్ళను మన వాళ్ళే ఫిర్యాదు చేసి వాళ్ళను వాళ్ళ సర్టిఫికేట్ చెల్లకుండా చేసిర్రు. ఎక్కడ కూడా లేరు. ఆదివాసీలు వీళ్ళు కోయగోండోళ్ళు వాదించేటువంటి విషయం ఏదైతే ఉందో వీళ్ళు వలస వచ్చిర్రని, ఎక్కడ వలస వచ్చిర్రో, ఎవరు వచ్చిర్రో, ఏ మండలంలో ఉన్నారో, ఎవరెవరో చూపించమంటే చూపించరు. చలో ఇప్పుడు ఇప్పటికైనా మేము తెలంగాణ బిడ్డలం రెడీగా ఉన్నాం వాళ్ళని వెనక్కి పంపడానికి. మీరు చూపించండి. ప్రభుత్వం అన్న చూపించిందా? ప్రభుత్వాలు ఉన్నాయి కదా ఇక్కడ, ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రభుత్వాలు ఉన్నాయి కదా. ప్రభుత్వాలన్నా మరి ఇంత జనాభా మీరు పెరుగుతుంది, మీరు ఇక్కడ నుండి వచ్చినట్టుగా తెలుస్తుంది అని చెప్పి ప్రభుత్వం మరి చెప్పాలి కదా. ప్రభుత్వం చెప్పదు, కోయగొండు వాళ్ళు చూపించరు వలస వచ్చినట్టుగా.
ఇదేంది, ఈ దుష్ప్రచారం ఏంది? మనం వింటున్నాం, మనం ఓపికగా ఉన్నామనా? ఇది తప్పుడు వాదన. దీంట్లో పస లేదు, వాళ్ళు చెప్పే దాంట్లో ఆధారాలు లేవు. సహజంగా పెరిగిన మన జనాభే వాస్తవిక జనాభా, ఈ రోజున్న జనాభా. మళ్ళీ ఇంకోటి వాళ్ళు ఏమంటారంటే, అవునండి నిజమే, సరే ఇది కొద్దిసేపు అటు పెడదాం, మరి మీరు మహారాష్ట్రలో ఎందుకు ఎస్టీలో లేరు మీరు? మరి మీరు మహారాష్ట్రలో ఎందుకు ఎస్టీలో లేరు? మరి రాజస్థాన్లో ఎందుకు ఎస్టీలో లేరు అని మరో ఇంకో కొత్త, దీనికి అటాచ్డ్గా ఇంకో కొత్త వాదన. ఒకటే, స్వతంత్రం నాటికి హైదరాబాద్ సంస్థానం తెలంగాణ ఒక దేశం, ఇది ఒక రాజ్యం. భారతదేశంలో, భారతదేశం మొత్తం కూడా ఒకటైతే తెలంగాణ ప్రాంతము, హైదరాబాద్ సంస్థానం ఒక రాజ్యం, ఒక దేశం ఇది. ఇక్కడ ఉన్నటువంటి సామాజిక జీవన స్థితిగతులను బట్టి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మాత్రమే ఇక్కడ మనుషుల యొక్క గౌరవాన్ని, సామాజిక స్థితిగతులను నిర్దేశిస్తారు ఏ ప్రాంతంలో అయినా. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. మన దగ్గర ఉన్నటువంటి చాకలి మంగలి వాళ్ళు దేంట్లో ఉన్నారు? ఇక్కడ మనకు బీసీలో ఉంటారు, తెలంగాణలో బీసీలో ఉంటారు. చాకలి మంగలి అనే వాళ్ళు చాలా తక్కువ, చిన్న కులం వాళ్ళది, వెట్టి చేసే కులం వాళ్ళది, అందరికి వెట్టి చేస్తారు వాళ్ళు. కానీ వాళ్ళు, వాళ్ళ సామాజిక హోదా ఇక్కడ బీసీఏలో ఉంది. అదే బీహార్కి వెళ్ళండి, అదే మన పక్క రాష్ట్రం తమిళనాడుకి వెళ్ళండి, ఎస్సీలో ఉంటారు వీళ్ళు. మీరు గుర్తుపెట్టుకోండి. సాకలోళ్ళు, మంగలోళ్ళు పక్క రాష్ట్రాలలో, చాలా మెజారిటీ రాష్ట్రాలలో ఎస్సీలలో ఉంటారు. ఎందుకుంటారు? ఇక్కడ మేము, వీళ్ళు అక్కడ బీసీలో ఉన్నారు, వాళ్ళు తీసేయమని వాళ్ళు ఎందుకు పోరాటం చేయట్లేదు? అక్కడ వాళ్ళ సామాజిక ఆర్థిక స్థితిగతులు వాళ్ళు అక్కడ నిర్దేశిస్తున్నాయి కాబట్టి ఎస్సీలో ఉన్నారు. ఇక్కడ మన బీసీలో ఉన్నారు. కొన్ని రాష్ట్రాలు ఇంకో తీరుగా ఉన్నారు. మనం కూడా వివిధ రాష్ట్రాల్లో వివిధ సామాజిక హోదా కలిగి ఉన్నాం. వివిధ రాష్ట్రాల్లో వివిధ సామాజిక హోదా కలిగి ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, సామాజిక స్థితిగతులను బట్టి అక్కడ వాళ్ళను గుర్తించడం జరిగింది. కానీ అలాగని వాళ్ళని ఎందుకు ఎస్టీలో కలపలేదంటే